హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరి మనసుకు నచ్చే కథనం గురించి తెలుసుకుందాం. పెళ్ళైన ప్రతి ఆడపిల్లకు భార్య స్థానం ఎంతో ఉన్నతంగా ఉంటుంది. కానీ సంధ్య విషయంలో మాత్రం భార్య స్థానం చాలా భారంగా మారింది. నాకే ఎందుకు ఇలా జరగాలి? నేనే తప్పు చేయకపోయినా నాకెందుకు ఈ శిక్ష? ఒక మధ్యతరగతి ఆడపిల్లగా పుట్టడమే తను చేసిన తప్ప? భారం వదిలించుకున్న తల్లిదండ్రులు, తనను భారంగా భావించే భర్త, భగవంతుడా నాకేది దారి? ఉదయం నుండి ఎన్నిసార్లు ఆలోచించినా ఇదే ప్రశ్నలు పదే పదే సంధ్య మనసును గాయపరుస్తున్నాయి. సంధ్య సాగర్లకు పెళ్లి జరిగి నెల రోజులు గడిచింది. సాగర్కు ఇది రెండో పెళ్లి కారణంగా ఆనవాయితీ తప్పించాలని ఫంక్షన్ హాల్లో కాకుండా ఈసారి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిలో అతి కొద్ది మంది బంధువులతో ఏదో అయ్యింది అనిపించి ఆ మూడు ముళ్ళు వేయించారు. పెళ్లిలో సాగర్ చాలా ముభావంగా ఉన్నాడు. సాగర్ ముభావం సంధ్య మనసులో అలజడి రేపుతూనే ఉంది. మొదటి భార్య యాక్సిడెంట్లో చనిపోయి రెండేళ్ళయింది. ఇంట్లో ఎంత బలవంతం పెట్టినా నాకు రెండో పెళ్లి ఆసక్తి లేదు అని ఖచ్చితంగా చెప్పాడు. కానీ సాగర్ తల్లిదండ్రులు, నానమ్మని, తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు నీ చెల్లెలకి పెళ్ళిళ్ళు చేయాలంటే ముందు ఈ ఇంటికి పెద్ద కోడలు ఉండాలి అని పదే పదే నచ్చజెప్పడంతో తప్పనిసరి అయి ఒప్పుకున్నాడు. సాగర్ రెండో పెళ్లి విషయంలో నానమ్మనే పెద్ద పాత్ర వహించి తన కౌలు రైతు రామకృష్ణ పెద్ద కూతురు సంధ్యనిచ్చి దగ్గరుండి వివాహం జరిపించింది. సంధ్య పెళ్లి బట్టలతో సాగర్ ఇంట్లో అడుగుపెట్టింది. తర్వాత జరిగే కార్యక్రమాలు కూడా అన్నీ అత్తింట్లోనే జరిపించారు. అందరి ఆడపిల్లలు లాగానే తను కూడా సిగ్గుపడుతూ పాల గ్లాసుతో సాగర్ గదిలోకి వెళ్ళింది. సాగర్ చాలా సీరియస్గా తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు. సంధ్య లోపలికి రాగానే అప్రయత్నంగా ఆమె వైపు చూసి మరలా తన పనిలో నిమగ్నమైపోయాడు. సాగర్ ప్రవర్తన కొంచెం వింతగా అనిపించింది. అయినా కొంచెం దగ్గరగా వచ్చి పాలు తీసుకోండి అంటూ పాల గ్లాస్ అందివ్వబోయింది. వెంటనే కొంచెం కోపం చిరాకుతో అక్కడ పెట్టు అన్నాడు. కాసేపు ఏం చేయాలో అర్థం కాక అలాగే నిలబడి తర్వాత అక్కడున్న చాప పరుచుకొని పడుకుంది. ఉదయం లేచిన తర్వాత కూడా అదే పరిస్థితి. ఎవరితోనూ పెద్దగా మాట్లాడడు. తను దగ్గరికొస్తేనే అసహించుకుంటున్నట్టు చూస్తున్నాడు. ఇంకా సాగర్ ఇంట్లో తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎవరూ తనను ఒక మనిషిగానే చూడడం లేదు. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారితో సంధ్యని పరిచయం చేసినప్పుడు కూడా మా అన్నయ్య రెండో భార్య అని మాత్రమే చెబుతున్నారు. ఆ రెండో భార్య అనే పదం తనను చాలా బాధిస్తుంది. కేవలం వంట చేసే సావిత్రమ్మ మాత్రం తనతో మాట్లాడుతుంది. అత్తగారు కూడా పెద్దగా తనతో ఏమీ మాట్లాడదు. ఆమె కాలు నొప్పి కారణంగా తన గది దాటి రాదు. మామగారు, సాగర్ ఉదయం తొమ్మిది గంటలకే కంపెనీకి వెళ్ళిపోతారు. తన చుట్టూ చాలామంది మనుషులు ఉన్నా తనకి ఒంటరిగానే ఉన్నాను అనిపిస్తుంది అప్పుడప్పుడు. అమ్మ, చెల్లెళ్ళ నుండి వచ్చే ఫోన్ మాత్రమే కాస్త ఊరటాన్నిస్తుంది. ఎంతైనా తను మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చింది కాబట్టి అన్నీ సర్దుకుపోవడం అలవాటు చేసుకుంది.
ఎంత సర్దుకుపోయినా కానీ ఆ రోజు సాగర్ మాట్లాడిన మాటలు మనసులో గుచ్చిగుచ్చి బాధిస్తున్నాయి. ఆ రోజు జరిగిన సంఘటన మళ్ళా మళ్ళా గుర్తొస్తుంది. అప్పటికే రెండు రోజుల నుండి జ్వరంగా ఉంది. రాత్రి పడుకోబోయేటప్పుడు మంచంపై ఉన్న దుప్పటి తీసుకోబోయి కొంచెం తూలి పట్టుకోసం రెండు చేతులు సాగర్ భుజాలపై ఆనించింది. వెంటనే సంధ్య చెంప చెల్లుమంది. సాగర్ కోపంతో ఊగిపోతూ, ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయకు. నేను అన్ని విషయాలు పెళ్ళికి ముందే మీ నాన్నకు మెసేజ్ చేశాను. మీ నాన్న కూడా మా అమ్మాయికి అన్నీ తెలుసు అని చెప్పాడు. మళ్ళీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అన్నాడు. సంధ్యకి ఊహించని దెబ్బ ఒక పక్క, అర్థం కాని సాగర్ మాటలు మరొక పక్క. దుఃఖం పొంగుకొచ్చింది. ఇంకేమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయింది. చీకటిలో కావలసినంతసేపు ఏడ్చింది. ఎంత ఆలోచించినా తండ్రి తన నుండి ఏం దాచాడో అర్థం కాలేదు. తనకు కేవలం రెండో పెళ్ళి అని మాత్రం చెప్పాడు. ఆ విషయం చెప్పినప్పుడు తన తండ్రి కళ్ళల్లోని బాధ తను స్పష్టంగా చూసింది. సంధ్య, నేను నీకు పెద్ద చదువులు చెప్పించలేకపోయాను. చివరకు నీకు కడుపు నిండా తిండి కూడా పెట్టగలిగానో లేదో కూడా తెలియదమ్మా. కానీ నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే తిండికి కట్టుకునే బట్టకు లోటు లేకుండా బతుకుతావు. నీ చెల్లెళ్ళ జీవితాలకు కూడా ఒక దారి దొరుకుతుంది. ఈ అసమర్థత తండ్రి ఇంతకన్నా ఇంకేమీ చేయలేడమ్మా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అవే పెళ్లి ముందు తండ్రి చెప్పిన మాటలు. మరో మాట లేకుండా తల వంచి తాళి కట్టించుకుంది. ఇది మాత్రమే తనకు తెలుసు. కానీ సాగర్ ఏంటి ఏదో మెసేజ్ అంటున్నాడు? ఉదయం నుండి ఇదే ఆలోచన. సాగర్ వాళ్ళ ఆఫీస్ ఛాంబర్ చాలా హడావిడిగా ఉంది. ఆ రోజు కొత్త ప్రాజెక్ట్ ఓకే అవ్వడంతో అంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సాగర్ కంపెనీకి ఎండీ అయినా తన స్టాఫ్తో చాలా సన్నిహితంగానే ఉంటాడు. ఏమాత్రం గర్వం లేని మంచి మనస్సే తనని ఈ స్థాయిలో నిలబెట్టింది. తనకు ఆప్తమిత్రుడైన హేమంత్ రూమ్లోకి వస్తూనే, ఏంటి సార్ బిజీనా? అందరూ బయట నీకోసం వెయిట్ చేస్తుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? కమ్ ఫాస్ట్ అంటూ ఎదురు సీట్లో కూర్చున్నాడు. సాగర్ తల పైకెత్తకుండానే, మీరు కంటిన్యూ చేయండి, నేను తర్వాత వస్తాను, ప్లీజ్ నన్ను బలవంతం చేయొద్దు అన్నాడు. హేమంత్ చాలా సంవత్సరాల నుండి సాగర్ మనసును అతి దగ్గరగా చూసినవాడు కావడంతో ఇంకా పార్టీ గురించి కాకుండా, సరేగానే సిస్టర్ ఎలా ఉంది, నీ దగ్గర బాగానే అడ్జస్ట్ అయిందా అంటూ టాపిక్ మార్చాడు. కానీ సాగర్ నుండి ఏ సమాధానం లేదు. అరే నిన్నే అడిగేది, నిన్నే నమ్ముకుని వచ్చిన అమ్మాయి, ఆమెను సంతోషంగానే ఉంచే బాధ్యత నీదే కదా అన్నాడు హేమంత్. ఆ మాటలకి సాగర్ ముఖం కోపంతో ఎర్రబడింది. ఒక్కసారిగా సీటులో నుండి పైకి లేచి, ఎవరు రమ్మన్నారు? నన్ను నమ్ముకుని రమ్మని నేనేమైనా అడిగానా? ఇంకొకసారి ఆమె గురించి నా దగ్గర మాట్లాడొద్దు. నీకేమైనా తెలుసుకోవాలంటే ఇంటికెళ్ళి క్షేమ సమాచారాలు కనుక్కో అంటూ విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాగర్ విపరీత ప్రవర్తన హేమంత్ని విస్మయానికి గురిచేసింది.
అంటే సాగర్ ఇంకా తన మొదటి భార్య రమ్య జ్ఞాపకాలలోనే జీవిస్తున్నాడన్నమాట. అంతమంది నచ్చజెప్పినా తనలో మార్పు రాలేదు. అయినా ఇది మనసుకు సంబంధించిన విషయం, మర్చిపోవాలన్నా అంత ఈజీగా జరిగే పని కాదు. హేమంత్ ఆలోచనలు ఒక్కసారిగా సాగర్ గతం వైపు వెళ్ళాయి. అవును, కరెక్ట్గా రెండేళ్ల క్రితం సాగర్ రమ్యను ప్రేమిస్తున్నాను అని చెప్పి నాకు చెప్పడానికి భయంగా ఉంది, నీ హెల్ప్ కావాలి అంటే తాను కూడా వాళ్ళిద్దరూ ఒకటవటానికి చాలానే కష్టపడ్డాడు. రమ్య గొప్పింటి పిల్ల అయినా చాలా సింపుల్గా చలాకీగా ఉండేది. అవసరం ఉన్న అందరికీ సహాయం చేస్తూనే ఉండేది. ఆమెలో పరోపకార గుణమే సాగర్ మనసును ఆమెకి దగ్గర చేసింది. కానీ పెళ్ళయి ఆరు నెలలు కాకుండానే మృత్యువు యాక్సిడెంట్ రూపంలో రమ్యని సాగర్ నుండి దూరం చేసింది. అత్తామామలతో గుడికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఎదురెదురుగా రాంగ్ రూట్లో వచ్చిన ట్రక్ బలంగా ఢీకొని డ్రైవింగ్ సీట్లో ఉన్న రమ్య అక్కడక్కడే మరణించింది. వెనక ఉన్న అత్తామామలు దెబ్బలతో బయటపడ్డారు. రమ్య వియోగాన్ని భరించలేక సాగర్ మానసికంగా కుంగిపోయాడు. సాగర్ చాలా రోజులు ఒకే రూమ్కి పరిమితమై పదే పదే రమ్య ఫోటోలను చూస్తూ కాలం గడిపేవాడు. కోలుకోవడానికి ఆరు నెలల పైనే పట్టింది. తండ్రి చొరవతో కోలుకున్నా కానీ మనసులో గూడు కట్టుకుపోయిన విషాదం మాత్రం అలానే ఉండిపోయింది. సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని వినిపించిన ఆఫీస్ బాయ్ మాటలతో పాత జ్ఞాపకాల నుండి మళ్ళా ఈ లోకంలోకి వచ్చాడు హేమంత్. అయినా మనసు ఇంకా సాగర్ గురించి ఆలోచిస్తుంది. ఒకసారి సాగర్ ఇంటికెళ్ళి సంధ్యను కలవాలి, ఆమె పరిస్థితి ఎలా ఉందో అనుకుంటూ అప్పటికే మొదలైన పార్టీలో తను జాయిన్ అయ్యాడు. సంధ్య ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ అత్తగారి పిలుపు చెవులకు చేరింది. సంధ్య, ఒకసారి ఇటురా. అత్త పిలుపుతో పరుగులాంటి నడకతో అత్త ఉన్న రూమ్కి వెళ్ళింది. సంధ్య, ఈరోజు ఊరు నుండి మా అత్తగారు వస్తున్నారు. అదే అన్నపూర్ణమ్మ గారు వస్తున్నారు. ఆవిడ పెద్దావిడైనా కానీ తిండి విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు. నువ్వే దగ్గరుండి అవసరమైనవన్నీ చూసుకో. నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండదు. నాకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుండి ఈ కాలు నొప్పితో నడవలేకపోతున్నాను. లేకపోతే అన్నీ నేనే చూసుకునేదాన్ని. ఇంట్లో అందరూ భయ భయపడేది, గౌరవించేది కూడా అత్తయ్య గారిని ఒక్కరినే. ఆమె చెప్తేనే ఎవరైనా వింటారు. నువ్వు కూడా ఆవిడ దగ్గర జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఇప్పుడు సంధ్యకి అర్థమైంది. అంటే అన్నపూర్ణమ్మ గారు చెప్పారని సాగర్ తనని పెళ్లి చేసుకున్నాడు అన్నమాట అని మనసులోనే అనుకుని అలాగే అత్తయ్య అని చెప్పి అక్కడి నుండి వచ్చేసింది. కాసేపటికి అన్నపూర్ణమ్మ గారిని తన పెద్ద మరిది గౌతమ్ గా కారులో తీసుకువచ్చాడు. ఆవిడ ఇంట్లోకి అడుగు పెడుతూనే సంధ్య ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా పలకరించింది. బాగానే ఉన్నాను అమ్మమ్మ గారు, రండి అంటూ ఆమె చేతిలో ఉన్న వస్తువులు తీసుకుంది. సంధ్య చెప్పిన సమాధానం అన్నపూర్ణమ్మ గారికి తృప్తినివ్వలేదు. వాడిపోయిన సంధ్య ముఖాన్ని చూసి అక్కడి పరిస్థితి అర్థం చేసుకుంది. సంధ్య మాత్రం అన్నపూర్ణమ్మ గారి వెంటే ఉండి ఆమెకి కావలసినవన్నీ అందిస్తుంది.
ఆ రోజు మధ్యాహ్నమే అన్నపూర్ణమ్మ గారు, సంధ్య, ఇక్కడ దగ్గరలో శివుని గుడి ఉంది, సాయంత్రం అక్కడికి వెళ్ళి వద్దాం, త్వరగా రెడీ అవ్వు అని చెప్పింది. అన్నపూర్ణమ్మ గారు అన్నట్టుగానే ఐదు గంటలకల్లా కారులో గుడికి బయలుదేరింది సంధ్యతో పాటు. దర్శనమైపోయిన తర్వాత విశాలమైన మంటపంలో ఇద్దరూ కూర్చున్నారు. ఏమ్మా సంధ్య, సాగర్ నీతో ఎలా ఉంటున్నాడు అని మళ్ళీ అడిగింది. బానే ఉంటున్నారు అమ్మమ్మ, మేమిద్దరం బానే ఉన్నాం అంది సంధ్య. ఎందుకమ్మా నిజం దాస్తావ్? ఏడ్చి ఏడ్చి కుమిలిపోయిన నీ కళ్ళు చూస్తే నాకు తెలియదా అని ఆమె చేతిలోని సెల్ ఫోన్ తీసి సంధ్యకిచ్చి అందులో ఉన్న మెసేజ్ని చదవమన్నట్లుగా సంధ్య వైపు చూసింది. భయం భయంగా సంధ్య కళ్ళు అక్షరాల వెంబడి పరుగులు పెడుతున్నాయి. రామకృష్ణ గారు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అయినా బలవంతంగా మీరు మీ అమ్మాయిని నాకిచ్చి చేయాలనుకుంటే ఆమెకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు. ఆమె కేవలం లోకం దృష్టిలో మాత్రమే నాకు భార్య. మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి. నేను నానమ్మను నాన్నను బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్ళికి సరే అన్నాను. మీరే ఏదో ఒక విధంగా ఈ పెళ్ళిని ఆపండి. ఇది మెసేజ్ సారాంశం చదవడం పూర్తయ్యేసరికి రమ్యకి కళ్ళు బైర్లు కమ్మాయి. తను అగాధంలో కూరుకుపోతూ ఉన్నట్లుగా అనిపించింది. కళ్ళనీళ్లతో అన్నపూర్ణమ్మ గారి వైపు చూసింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? దుఃఖం మనసులో ధైర్యాన్ని దెబ్బతీస్తుంది. ఇది మీ నాన్నకు చేరగానే నా దగ్గరికి పరుగున వచ్చాడు. కానీ నేనే నీకు చెప్పొద్దని ఒట్టు వేయించుకున్నాను. ఎందుకంటే సాగర్ గురించి నాకు బాగా తెలుసు. సాగర్ తప్పక మారతాడు అన్న నమ్మకం నాకుంది. అలాగే నీ గురించి కూడా నాకు బాగా తెలుసు. మీ నాన్న మా ఇంటికి వచ్చిన ప్రతిసారి నీ గురించే చెప్పేవాడు. అందుకే నా దృష్టిలో నీవే సాగర్కి సరైన భార్య అనిపించింది. ఎందుకంటే ఆ విశాలమైన ఇంట్లో ఎన్నో గదులు, ఒక్కొక్కరు ఒక్కొక్క గదికి పరిమితం. ఎవరి లోకంలో వాళ్ళు ఉంటారు. ఇంట్లో అంతమంది ఉన్నా ఇల్లంతా ఎప్పుడూ నిశ్శబ్దమే. కళాకాంతులు లేని ఇంటికి ఆశాదీపం అయి వెలుగు నింపుతావు అన్న నమ్మకం నాకుంది. సాగర్కి రెండో పెళ్లి చేయడానికి ఎంతోమంది గొప్పింటి వాళ్ళు కూడా తమ పిల్లల్ని ఇవ్వడానికి పోటీ పడ్డారు. బయట నా మనవడుకున్న గౌరవం అటువంటిది. కానీ వాళ్ళందరి కాదని నిన్ను మాత్రమే నేను ఎంచుకున్నానమ్మా. నా నమ్మకాన్ని నిలబెట్టు అంటూ చెమ్మగిలిన కళ్ళతో సంధ్య తలపై ప్రేమగా నిమిరింది. సంధ్య మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా అన్నపూర్ణమ్మ గారినే చూస్తుంది. మళ్ళీ ఆవిడే, ఆ సంధ్య, నేను ఇలా చెప్పానని ఏమీ బాధపడకు. నా మనవడి మీద ప్రేమ నన్ను ఇలా చెప్పిస్తుంది. అయినా సాగర్ మారినా మారకపోయినా వాడి కోసం నీ జీవితం నిస్సారం చేసుకోకు. నీ కోసం నువ్వు జీవించు. నీ మనసుకు నచ్చినట్లు నువ్వు నడుచుకో. నీకు చదువు అంటే చాలా ఇష్టమని తెలిసింది. ఆగిపోయిన డిగ్రీ మళ్ళా పూర్తి చేయమ్మా. ఊర్లో అందరికీ సహాయపడుతుండేదానివి. అలాగే ఇక్కడ కూడా నీ ఇష్ట ప్రకారం నడుచుకో. కానీ భార్యగా నీ భర్తకు నువ్వు చేయవలసినవి మాత్రం నిర్లక్ష్యం చేయకు అంటూ గీతోపదేశం చేసినట్లే చెప్పింది అన్నపూర్ణమ్మ గారు.
ఆవిడ చెప్పిన దాంట్లో నీకోసం నువ్వు బ్రతకాలి అన్న మాటలు సంధ్య మనసుకు హత్తుకున్నాయి. అవును, సాగర్కి నేను ఇష్టం లేకపోతే ఇంకా నాకు జీవితమే లేదా? తను పుట్టింది ఒక సాగర్ కోసమే కాదు, తను చేయవలసింది ఇంకేదో ఉంది. ఎందుకు ఇన్ని రోజులు పిచ్చిదానిలా బాధపడ్డాను? తనలో తానే ఆలోచించింది. మరొకసారి పరమేశ్వరుడికి నమస్కరించింది. ఇప్పుడు ధైర్యంగా లేచి రండి అమ్మమ్మగారు ఇంటికి వెళ్దామంటూ బయలుదేరింది. తర్వాత రెండు రోజులకే అన్నపూర్ణమ్మ గారు ఊరికెళ్ళిపోయారు. కానీ వెళ్లే ముందు సాగర్ని పిలిచి, పెళ్ళికి ముందు నీవు పంపిన మెసేజ్లు ఏమీ సంధ్యకి తెలియవు, నీవు ఆ అమ్మాయిని కనీసం ఒక మనిషిలా చూడు అని కాస్త గట్టిగానే చెప్పింది. అలాగే సంధ్య చదువుకు కొన్ని ఏర్పాట్లు కూడా చేసి వెళ్ళింది. ఇప్పుడు సంధ్య చాలా బిజీగా మారిపోయింది. ఈ మార్పుకు మరికొంత సహాయం చేసింది హేమంత్. ఒకరోజు హేమంత్ సంధ్యని కలవడానికి ఇంటికి వచ్చాడు. సాగర్ మొదటి భార్య రమ్య గురించి చాలా విషయాలు చెప్పాడు. తను కూడా చాలా ఆసక్తిగా ఉన్నది. అలాగే తాను చేయాలనుకున్న పనుల గురించి కూడా చెప్పింది. హేమంత్ కూడా సంతోషంగా వాటికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా సంధ్యకిచ్చాడు. ఇప్పుడు సంధ్య ఉదయం లేచిన దగ్గర నుంచి తన రోజు మొత్తం టైం సద్వినియోగం చేసుకుంటోంది. అత్తగారికి వేసుకోవలసిన మందులు తనే దగ్గర ఉండి ఇవ్వడం, డాక్టర్ చెప్పిన చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయించడం మొదలుపెట్టింది. చిందరవందరగా ఉన్న మరుదుల రూములన్నీ పనివాళ్ళ సహాయంతో సర్దించింది. మరుదులిద్దరూ తనని వ్యతిరేకించారు. వాళ్ళ రూమ్లో అడుగు పెట్టొద్దన్నారు. అయినా సంధ్య చిరునవ్వుతో ఇల్లు నీట్గా ఉంచడం నా బాధ్యత అని చెప్పి వాళ్ళను కొంచెం మార్చగలిగింది. ఇంకా తాను తెలుసుకున్న అనాథ శరణాలయాలకు వెళ్ళి అక్కడ వాళ్లకు కావలసిన అవసరాలు ఒక బుక్లో నోట్ చేసుకుని వచ్చేది. ఒక ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకుంది. దానిలో హేమంత్ చాలామందిని జాయిన్ చేశాడు. అందులో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆర్ఫాన్స్కి సహాయం చేసి ముందుకు వచ్చేవారు. ఆ సహాయాన్ని సంధ్య స్వయంగా తీసుకెళ్ళి వాళ్ళకు అందించేది. ఇంకా తనకు ఇష్టమైన పని చదువు చెప్పడం. అందుకోసం దగ్గరలో ఉన్న ఒక మురికివాడను ఎంచుకుంది. అక్కడ జీవించే వాళ్ళందరూ కూడా రోజువారీ కూలీలు. తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలే ఇళ్ళకి కాపలా ఉండేవారు. వారికి ఎటువంటి స్కూల్ సహాయం లేదు. సంధ్య వాళ్ళందరినీ ఒక చెట్టు కింద కూర్చోపెట్టి మెల్లగా అక్షరాలు నేర్పించడం, అవసరమైన వాళ్ళకి చిన్న చిన్న పుస్తకాలు కొనివ్వడం చేసింది. ఈ పని సంధ్యకి చాలా సంతోషం ఇచ్చేది. అప్పుడప్పుడు సహాయంగా హేమంత్ కూడా వచ్చేవాడు. ఒకరోజు సంధ్య మరిది గౌతమ్ అదే దారి వస్తూ మురికివాడ దగ్గర ఆగి ఉన్న వాళ్ళ కారు చూసి ఇక్కడికి ఎవరు వచ్చారబ్బా అని లోపలికి వెళ్ళి చూశాడు. అప్పటికే సంధ్య పిల్లల్ని తన చుట్టూ కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఎంతో సంతోషంగా పాఠాలు చెప్తుంది. గౌతమ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే సంధ్య మీద ఇంట్లో ఎవరికీ మంచి అభిప్రాయం లేదు. కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది అనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఒక్కసారిగా సంధ్య చాలా ఉన్నతంగా కనిపించింది గౌతమ్కి. ఇదే విషయాన్ని ఇంటికెళ్ళి తన చెల్లి తమ్ముడికి కూడా చెప్పాడు. తర్వాత సంధ్య తన డిగ్రీ పరీక్షలు కూడా పూర్తి చేసింది. గౌతమ్ దగ్గరుండి ఎగ్జామ్స్కి తీసుకెళ్ళాడు. మెల్లగా అందరి మనసులను గెలుచుకుంది. కానీ ఒక్క సాగర్ని మాత్రమే ఇంకా మార్చలేకపోయింది.
ఆ రోజు ఇంట్లో హడావిడిగా తిరుగుతూ సంధ్య ఒక చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేసింది. గౌతమ్కి కేక్ తీసుకురమ్మని చెప్పింది. అందరూ ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేయాలి అని చెప్పింది. అన్నట్టుగానే మామయ్యతో సహా అందరూ ఐదు గంటలకే ఇంట్లో ఉన్నారు, ఒక్క సాగర్ తప్ప. సంధ్య ఎందుకు రమ్మందో ఎవరికీ తెలియక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. హాల్లో టేబుల్ నీట్గా డెకరేట్ చేసి దానిపై వాళ్ళ రూమ్లో ఉన్న రమ్య ఫోటో తీసుకొచ్చి పెట్టింది. ఇంతలో కేక్ కూడా వచ్చింది. అన్నీ అరేంజ్ చేసి, మామయ్య గారు, ఈరోజు మీ కోడలు పుట్టినరోజు. తను మనతో లేకపోయినా మనందరి మనసులో సజీవంగానే ఉంది. అందుకే రమ్య బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకున్నాను. రండి, మీరే కేక్ కట్ చేయాలి అంది. అందరూ సంధ్య వైపు ఆశ్చర్యంగా చూశారు. అందరికీ సంధ్య చాలా ఉన్నతంగా కనిపించింది. కానీ సంధ్య మామగారు, నేను కాదమ్మా, సాగర్కి ఫోన్ చేస్తాను, వాడు కేక్ కట్ చేస్తాడు అని సాగర్కి ఫోన్ చేయబోయాడు. కానీ అప్పటికే సాగర్ హడావిడిగా లోపలికి వస్తున్నాడు. వెనకే హేమంత్ కూడా ఉన్నాడు. సాగర్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అంకుర అనాథ శరణాలయమేనా? అవునండి అనే సమాధానం వినపడింది. ఈరోజు నా భార్య పుట్టినరోజు. నేను మరొక గంటలో మీ శరణాలయానికి వస్తా. పిల్లలకి అవసరమైన వస్తువులు ఏం కావాలో చెప్పండి, నేనే డొనేట్ చేయాలనుకుంటున్నాను అంటూ ఫోన్లో మాట్లాడుతున్నాడు. కానీ అవతల పక్క నుండి సాగర్ గారు, ధన్యవాదములండి. ఆల్రెడీ రమ్య గారి పేరు మీద ఈరోజు ఉదయమే పిల్లలకి స్వీట్స్, బట్టలు, వాళ్ళకి అవసరమైన బుక్స్ కూడా మీ ఇంటి నుండి సంధ్య గారు అందజేశారు. పిల్లలతో ఒక గంట ఇక్కడే గడిపి వాళ్ళని ఆటలు కూడా ఆడించారు. సంధ్య గారికి మరొకసారి thanks చెప్పండి. ఫోన్లో వినబడిన సమాధానంతో సాగర్కి ఒక్కసారిగా షాక్ తగిలినట్లు అనిపించింది. అక్కడే నిలబడిపోయాడు. అప్పటికే సాగర్ కోసం ఎదురుచూస్తున్న అందరూ అన్నయ్య రా తొందరగా అంటూ పిలుస్తున్నారు. తర్వాత సాగర్ కేక్ కట్ చేశాడు. గౌతమ్కి, చిన్న తమ్ముడికి, చెల్లమ్మకి అందరికీ కేక్ తినిపించాడు. సంధ్య మాత్రం ఒక పక్కగా నిలబడి సాగర్ ముఖంలో ఆనందం వెతుకుతుంది. రమ్య ఫోటో చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా తడుముతూ, రమ్య, నువ్వెంత అదృష్టవంతురాలువో కదా. ప్రేమ పేరు చెప్పి ప్రాణాలు తీస్తున్న ఈ రోజుల్లో నువ్వు బాహ్యంగా లేకపోయినా సాగర్ నిన్నెంతగా ప్రేమిస్తున్నాడు అనుకుంటూ తను కూడా అక్కడున్న కేక్ తీసుకుంది. సాగర్ సంధ్య వైపే చూస్తున్నాడు. ఆ స్థానంలో ఎవరున్నా కానీ రమ్యపై కోపమే ఉండేది. నిజంగా చెప్పాలంటే రమ్య జ్ఞాపకాలు సంధ్య జీవితానికి అడ్డంకి. కానీ సంధ్య మాత్రం రమ్యని అభిమానిస్తుంది. సాగర్కి చాలా ఆనందంగా అనిపించింది. ఆ రోజు అందరూ కలిసి కూర్చుని భోజనాలు చేశారు. సాగర్ తమ్ముళ్ళు మాట మాటకి వదినా వదినా అని పిలుస్తుంటే తనకి చాలా ఆనందంగా అనిపించింది. హేమంత్ కూడా వాళ్ళతో కలిసి సరదాగా అందరినీ నవ్విస్తున్నాడు. సాగర్ ముఖంలో కూడా చిరునవ్వు కనబడింది. భోజనాలు అయ్యాక హేమంత్ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. సాగర్ కూడా గేటు వరకు హేమంత్తో కలిసి వెళ్ళాడు. హేమంత్ వెళ్లే ముందు సాగర్, భగవంతుడు రమ్యను దూరం చేసిన సంధ్య రూపంలో మరో అదృష్టం నీ చేతిలో పెట్టాడు. అదృష్టాన్ని చేజార్చుకోకు, ఇంతకంటే ఎక్కువ ఏమీ చెప్పలేను అంటూ తాను చెప్పాలనుకున్నది సాగర్కి చెప్పి వెళ్ళిపోయాడు.
సాగర్ రూంలోకి అడుగు పెట్టేటప్పటికి సంధ్య అక్కడే ఏవో సర్దుతుంది. సాగర్ మెల్లగా సంధ్య దగ్గరగా వచ్చి, సంధ్య నన్ను క్షమించు, నీ మనసును బాధ పెట్టాను అన్నాడు. సాగర్ పిలుపులో ప్రేమ, అతని చూపులో ఆరాధన కనిపించాయి సంధ్యకి. సమాధానంగా చిరునవ్వు నవ్వింది. సాగర్ రెండు చేతులు ఆమెను దగ్గరకు లాక్కున్నాయి. సంధ్య తుల్లిపడి అతని హృదయంపై వాలిపోయింది. సంధ్య మనసులోనే అన్నపూర్ణమ్మ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఆవిడ చెప్పిన మాటలు అక్షరాలా నిజమయ్యాయి. సాగర్ ఏదో చెప్తున్నాడు, అవేవీ చెవికి చేరటం లేదు, ఒక మాట తప్ప. సంధ్య, రేపే మీ ఊరికి వెళ్దాం. మీ నాన్నగారు నీ గురించి చాలా బాధపడుతుంటారు. నేనే ఆయనతో అన్నీ మాట్లాడాలి అన్నాడు. ఇప్పుడు సాగర్ రెండో భార్య సంధ్య పూర్తిగా అతని మనసులో మొదటి భార్య స్థానాన్ని ఆక్రమించుకుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.